ఎన్నో సంవత్సరాలైంది ఇన్ని కాకులను చూసి, ఇంత సౌండ్ కాకి అరుపులు విని చాలా సంతోషంగా అనిపించిందండి నాకు. చూస్తుంటే ఇన్ని కాకులను అయితే మేము బయటకు వెళ్ళాము ఆ రోజు. చక్కగా ఒక కాకి భోజనం తెచ్చుకుందనమాట. అలా చక్కగా వాటికి అందరినీ పిలుస్తూ అన్నిటినీ, కాకి కలుపుగోలుతనం అంటారు కదా, అంటే ఒక ఒక కాకికి దొరికితే భోజనం అన్ని కాకుల్ని పిలుచుకొచ్చి అలా పెడుతుందట. కాకికి ఉన్న కలుపుగోలుతనం మన మనుషులకు కూడా ఉంటే ఎంతో బాగుంటుంది కదండి. కానీ ఈ రోజుల్లో కాకులు కరువైపోయాయి, మనుషులకున్న కలుపుగోలుతనం కూడా కరువైపోయింది. అందుకే కాకి కాలజ్ఞాని అంటారు. మరి మనకున్న జ్ఞానం ఎటుపోతుంది రోజు రోజుకి? కాకి వేకువ జామునే లేచి బ్రహ్మముహూర్తంలో స్నానం చేస్తుంది. మరి మనమేం చేస్తున్నామండి? మేము చిన్నపిల్లలప్పుడైతే చక్కగా మా పెద్దవాళ్ళు ఐదింటికే లేపి బుక్స్ చేతికిచ్చేవాళ్ళు అనమాట, చదువుకోండి కూర్చొని అని చెప్పి. అప్పుడు చాలా పెద్దవాళ్ళు చెప్తే వినేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు చెప్తే వినటలేదు, ప్రొద్దుటే లేవట్లేదు. నాకు తెలిసినంత వరకు చాలా మారిపోయాయి పద్ధతులు. అప్పుడు మేము చిన్నపిల్లలప్పుడు చక్కగా కాకి, పిచ్చుకలు, కోడి ఈ సౌండ్లతోనే నిద్రలేచేవాళ్ళం అండి. చాలా ప్రశాంతంగా ఉండేది, ఆరోగ్యానికి మంచిది. అలా మేము చక్కగా మానసికంగా శారీరకంగా చాలా దృఢంగా ఉండేవాళ్ళం. మా పెద్దవాళ్ళు ఏది చెప్తే అది వినేవాళ్ళం, అలా చేస్తూ ఉండేవాళ్ళం. అది మనకే కదా మంచిది. నాకు అర్థం కాని విషయం ఇప్పటికీ కాలం మారిపోయింది అంటూ ఉంటారు అందరూ. కాదండి, నాకు తెలిసి పద్ధతులు మారిపోయాయి. మీరేమంటారు? నిజమే కదండి. కానీ ఇప్పుడు మనం ఏమన్నా పెద్దవాళ్ళం పిల్లలతో చెప్తే పిల్లలైతే అస్సలు ఒప్పుకోరండి. ఏంటి మీ కాకి గోల అన్నట్లయితే చూస్తారు. కాకి గోలలో ఎంత అర్థం పరమార్థం ఉందో వాళ్ళకేం తెలుస్తుంది చెప్పండి. అందుకే కాలం మారిపోయింది అంటారు. కాదండి, మనుషులు మారిపోయారు, పద్ధతులు మారిపోయాయి. అందుకే ఇలా అనారోగ్యాలు అపార్థాలకైతే దారితీస్తుంది. మనం ఏది మంచి చెప్పినా చెడుగా అయితే భావిస్తున్నారండి, చెడుని మంచిగా తీసుకుంటున్నారు. కాకి కావు కావు అని అరుస్తుంది. దాంట్లో ఎన్నో అర్థాలు, పరమార్థాలు. ఈ బంధాలు నీవి కావు, ఈ సిరి సంపదలు నీవి కావు, ఈ భూమి మీద ఏది నీది కాదు, మనకి మనమే శాశ్వతం కాదు అని కావు కావు అని చెప్తూ ఉంటుందన్నమాట కాకి. దాంట్లో మనకి అర్థం కావు ఏవి, మన పెద్దవారు చెప్పినా వినం మనం ఏది.
కాకి శత్రువులను గుర్తించిన వెంటనే అన్ని కాకులకి సందేశం పంపిస్తాయట. మరి మనమేం చేస్తున్నాం చెప్పండి? అన్నీ తెలిసిన మనుషులమై ఉండి ఒకరికి ఒకరి ద్రోహం చేసుకుంటూ బ్రతుకుతున్నాం. అలా ఎవరిని నమ్మాలో తెలియని పరిస్థితుల్లో అయితే అందరం ఉన్నామండి ఇప్పుడు. మరి ఒక కాకి మరణిస్తే అన్ని కాకులు ఒకే దగ్గర గుమిగూడి సంతాపం తెలియచేస్తాయి. కాసేపు అరుస్తూ రోదన చేసి చక్కగా స్నానం ఆచరించి తర్వాత అయితే గూటికి చేరతాయండి. మరి కాకులది చాలా మంచి ఆచరణ కదా. సూర్యాస్తమం సమయానికి గూటికి చేరే సలక్షణమైన అలవాటు, సమయపాలన మనము కాకుల దగ్గర నుంచే నేర్ నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంతేకాదండి, సూర్యాస్తమం తరువాత ఆహారం ముట్టని జీవి ఏదైనా ఉంది అంటే కాకి కాకులదే అని మాత్రం మనం తప్పకుండా ఒప్పుకోవాలి. అంతేకాదండి, మన ప్రకృతి విస్తరించటానికి కూడా దాని వంతు సాయం ఎంతో చేస్తుంది. అది తిన్న పళ్ళు చక్కగా అవి విసర్జన చేసినప్పుడు బీజము పడి మొక్కలుగా పెరిగి అవి వటవృక్షాలుగా మారతాయండి. మన ప్రకృతికి ఎంతో సాయం చేస్తాయన్నమాట కాకులు. అందుకే కాబోలు కాకులు దూరని కారడివి అని మేము చిన్నప్పుడు కథలు చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. అలాగే మేము చిన్నప్పుడు చక్కగా మన ఇంటి ముందుకి కాకి వచ్చి అరుస్తుంటే మన ఇంటికి ఈరోజు బంధువులు వస్తారు అని అనుకునేవాళ్ళం. అది ఒక సూచన అంటండి. ఇప్పుడు కాకులు ఎక్కడ కనిపిస్తున్నాయి చెప్పండి? ఎక్కడ అరుస్తున్నాయి? ఇప్పుడు బంధువులు వచ్చే ముందు కాల్స్ వస్తున్నాయి అన్నమాట మనకి, ఫోన్ కాల్స్. అంతగా పెరిగిపోయిందండి ఈ టెక్నాలజీ. ఉన్న వాటిని పోగొట్టుకొని లేని వాటిని అయితే తెచ్చుకుంటున్నాము. ఒక్క రూపాయి ఖర్చు లేకుండా ప్రకృతి మనకు ఎన్నో ప్రసాదించింది. కానీ మనం వాటిని సద్వినియోగం చేసుకోలేకపోతున్నాం. అంతేనండి నా ఉద్దేశం అయితే అదే. మరి అలా కాకులు అరిచినప్పుడు ఒక్కొక్కసారి అరిచినప్పుడు ఒక్కొక్క అర్థాలు పరమార్థాలు అయితే ఉంటాయటండి. ప్రకృతి వైపరీత్యాలు వచ్చే ముందు, జరిగే ముందు మనకి కాకులైతే సంకేతాలు తెలియచేస్తాయటండి. పైకి ఎగురుతూ అరుస్తూ సంకేతాన్ని అయితే మనకిస్తాయి. ఇలా కాకి నీళ్లు తాగుతూ ఉంటే మీకేం గుర్తొస్తుంది? నాకైతే ఒకటి గుర్తొస్తుందండి. మేము చిన్నపిల్లలప్పుడు ఒక కాకి కథ చెప్పేవాళ్ళు. మన స్కూల్లో అయినా మన పెద్దవాళ్ళైనా చెప్తూ ఉండేవాళ్ళు అనమాట. అది ఎలా అంటే, కాకికి ఒక కుండ ఉంటుంది కదా, దాంట్లో నీరున్నప్పుడు కిందక ఉంటాయి కదా, అవి అందనప్పుడు ఒక్కొక్క రాయిగా తెచ్చి దాంట్లో వేస్తూ ఉండేదన్నమాట. ఆ రాళ్ళన్నీ కిందకి వెళ్ళిపోయి నీళ్లు పైకి వచ్చినప్పుడు ఆ కాకి తాగేదంట.
అని కాకి కథలు కథలు కథలుగా చెప్పేవారనమాట మన పెద్దలు. చక్కగా అలా వింటూ ఉండేవాళ్ళం మేము కూడా. కానీ ఇప్పుడు వాళ్ళు ఏంటండి వింటున్నారు? ఏమీ వినట్లేదు కదా మనం మంచి చెప్తే. కానీ దాంట్లో ఎంతో అర్థం ఉంటుందన్నమాట. అంటే దాని దగ్గర నుంచి నేర్చుకోవాల్సిన విషయాలు ఎన్నో ఉన్నాయండి. చాలా తెలివిగలది కాకి. నాకు తెలిసినంతవరకు పక్షుల్లో తెలివైనది ఏదైనా ఉంది అంటే కాకి ఒక్కటేనండి. అందుకే మన పెద్దలు కాకి కాలజ్ఞాని అంటారు. గ్రహణం పట్టే ముందే కాకి గూటికి చేరుతుంది. గ్రహణం విడిచాక చక్కగా స్నానం ఆచరిస్తుంది కాకి. ఇప్పుడు మనలో మనం ఎంతమంది అలా చేస్తున్నామండి? చేయటం లేదు కదా. మనం చేసే దాన ధర్మాలను కూడా, మంచి చెడులను కూడా అన్నీ గుర్తిస్తుందండి కాకి. దాన ధర్మాలు చేయని వారిని అందుకే అంటారు మన పెద్దలు, తినే చేతితో కాకిని కూడా తోలలేదు నువ్వు అనని. మా పెద్దలు మాకేం నేర్పించారండి, మేము చిన్నపిల్లలప్పుడైతే చక్కగా భోజనం పెట్టగానే ఫస్ట్ ముద్ద కాకికి పక్షులకి వేయాలి అని చెప్పేవాళ్ళు అనమాట. అలా పెట్టిన తర్వాత మేమైతే భోజనం చేసేవాళ్ళం. ఇప్పుడు పిల్లలకి అవన్నీ చెప్తే నచ్చట్లేదండి. మన తరాలని, గతించిన తరాలని కూడా, అలా తరతరాలని కూడా గుర్తిస్తుందట కాకి. కాకి చాలా కాలం జీవిస్తుందండి. మనకి ఎన్నో మంచి విషయాలు తెలియచేస్తూ, సూచనలు ఇస్తూ మనల్ని కలకాలం దీవిస్తూ ఉంటుంది. కానీ మనం అవన్నీ ఏవి గుర్తించం అన్నమాట. మనకి తెలుసో తెలియకో ప్రకృతినైతే మనం చాలా వరకు నాశనం చేసుకుంటున్నామండి. దానివల్ల మనం చాలా వరకు నష్టాలను అయితే చవి చూస్తున్నాము. కాకి చాలా వరకు కనిపించడం మనకి కనుమరుగైందండి. చాలా వరకు కాకులు అంతరించిపోతూ ఉన్నాయి. నాకు చాలా రోజులు, చాలా సంవత్సరాల తర్వాత అయితే ఇలా గుంపులుగా కాకులు కనిపించడంతో నేను వీడియో తీశానన్నమాట. కాకి కాలజ్ఞాని కాబట్టి మనం కాకి గురించి ఎంత చెప్పుకున్నా చాలా తక్కువ అవుతుందండి. నాకు కూడా అన్ని విషయాలు తెలియవండి. నాకు తెలిసిన విషయాలు అయితే మా వాళ్ళు, మా పెద్దవాళ్ళు నాతో చెప్పిన విషయాలు కొన్ని అయితే మీతో పంచుకోవడం జరిగింది. ఇలా నాకైతే చాలా సంతోషంగా ఉందండి. కాకులను చూసిన తర్వాత ఎన్నో సంవత్సరాల తర్వాత చూశానన్న ఆనందం అయితే వచ్చింది. చిన్ననాటి రోజులైతే గుర్తొచ్చాయి మళ్ళీ నాకు. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. తప్పకుండా మీ బుజ్జమ్మ మీ బుజ్జమ్మకు తెలిసిన విషయాలు మీతో పంచుకుంటుంది తప్పకుండా. మరొక మంచి వీడియోలో మళ్ళీ కలుద్దామా? Thank you అండి. బాయ్, సీ you, నమస్తే.